Welcome to tarot divine messages. Dear angels, మీ విషయంలో డబ్బులు ఇచ్చి ఆరోగ్యము అలాగే మీ పేరు పోవాలి అని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎలాగైనా సరే మీ జీవితాన్ని తలకిందులు చేయాలని చెప్పి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎవరు వాళ్ళు చేస్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు, మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నారా, చేసింది మీకు ఇస్తున్నారా అనేది ఈ వీడియో ద్వారా చూద్దామండి. లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ విషయంలో ఒక పెద్ద కుట్రను రద్దు చేసుకున్నారంట. ఎందుకు, ఏమైంది, ఏంజిల్ ఈ విషయంలో మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది నేను ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఛానల్ అప్లోడ్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చాను. ఏంజల్స్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ ఎవరైతే ఉన్నారో మన కలెక్టివ్ విషయంలో డబ్బులు ఇచ్చి నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. ఎవరు చేస్తుంది, ఎందుకు చేస్తున్నారు? ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్ అని చెప్తున్నారండి. మిమ్మల్ని ఏడ్పించడానికి ఎమోషనల్గాను అలాగే డబ్బులు లేకుండా చేయడం కోసం నెగిటివ్ ఎనర్జీస్ చేస్తున్నారంట. లైఫ్లో ఏం చేయాలి అన్న క్లారిటీ మీకు ఉంది కాబట్టి అది మీకు ముందుకు వెళ్ళకూడదు. మీరు అనుకున్న పని మీరు ఆల్రెడీ ఒక నిర్ణయానికి వచ్చేసారు, చేద్దామన్న నిర్ణయానికి వచ్చేసారు కాబట్టి ఆ పని ముందుకు వెళ్ళకూడదని చెప్పి డబ్బులు ఇస్తున్నారంట. ఎస్, ఇంకా చెప్పండి ఏంజల్. స్ట్రాంగ్ అంటే స్ట్రాంగ్గా జీవితాన్ని తలకిందులు చేసేయాలి అనుకుంటున్నారంట. బట్ రిలాక్స్ చేయడానికి, మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వారికైతే అవకాశం లేదండి. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. మీరు సెలబ్రేట్ చేసుకుంటున్నారని, మీ ఫ్యామిలీతో మీరు హ్యాపీగా ఉన్నారని వారు చూడలేకపోతున్నారు. అందుకని చెప్పి మిమ్మల్ని ఎలాగైనా ఏడ్పించాలి, మీ ఫ్యామిలీ వాళ్ళని ఎలాగైనా ఏడ్పించాలి, ఎవరినో ఒకరిని బాధ పెట్టాలి అని చెప్పి అనుకుంటున్నారండి. ఇంకా చెప్పండి ఏంజల్స్, ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? న్యూ బిగినింగ్ అంటండి. మీ పనిని అయితే ఎవరినైనా తప్పించడానికి న్యూ బిగినింగ్ ఆలోచిస్తున్నారంట. సెల్ఫ్ కేర్ లేకుండా చేయాలని చూస్తున్నారంట. ఫీమేల్ ఫిగర్, హౌస్ వైఫ్ అండి, ఓకేనా. అండ్ ఆ విషయంలో చేసిన నెగిటివ్ ఎనర్జీస్ కంగ్రాచులేషన్స్, రివర్స్ వెళ్ళిపోయినాయండి వాళ్ళకి, ఓకేనా. వాళ్ళకైతే మంచి జరగలేదు, ఈ ప్రాసెస్ ద్వారా వాళ్ళకి మంచి జరగలేదండి. అకారణంగా మిమ్మల్ని బాధ పెట్టాలనుకునేందుకు వెంటనే రివర్స్ కూడా వెళ్ళిపోయిన ఏంజల్ కన్ఫర్మేషన్ కూడా ఇచ్చేసారు. అండ్ మీరు నిలబడ్డారండి, ఈ విషయంలో మీరు నిలబడ్డారు. మీ ఫ్యామిలీని ఇబ్బంది పెట్టాలి అనుకున్న వాళ్ళు కర్మ అనుభవించడాన్ని మీరు త్వరలోనే చూస్తారు అని చెప్తున్నారు. ప్రజెంట్ ఆల్రెడీ అది వాళ్ళకి వెళ్ళిపోయింది, ఓకేనా. అండ్ దాని గురించి డీటెయిల్స్ కావాలన్నా మీరు ఏంజల్ని అడగండి, ఖచ్చితంగా ఏదో రకంగా మీ కమ్యూనికేషన్ అయితే వస్తుంది, ఓకేనా. అవకాశంగా తీసుకోవడానికి చూసారంటండి, మీ లైఫ్లో గుడ్ న్యూస్ రాకుండా చేయడానికి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. బట్ ఏ రకంగా కూడా మిమ్మల్ని అయితే ఇబ్బంది పెట్టలేరండి. స్ట్రాంగ్గా జడ్జ్మెంట్ 10 on 10 క్లియర్గా అండి. 3 పర్సన్స్ మీ ఇంట్లో ముగ్గురిని ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. హోమ్ పర్సన్స్ ఉన్నారు, హోమ్ పర్సన్స్ ఇద్దరు ఉన్నారు. అండ్ ఇందులో ఏంటంటే వారు జీవితాన్ని వాళ్ళ జీవితాన్ని కోల్పోయారు ఆల్రెడీ కర్మ చేసి, దానికి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారు. సో మీకు ఏదైతే వాళ్ళు చేద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి అది రిఫ్లెక్ట్ అవుతుంది. మీరు ఏదైతే అనుకుంటారో, మీరు ఇప్పుడు ఏదైనా చెయ్యాలి అనుకుంటే అది మీరు స్ట్రాంగ్గా అనుకుంటే మీ నమ్మకం మిమ్మల్ని నిలబడుతుంది. మీరు స్ట్రాంగ్గా ఏదైనా చెయ్యాలని మొదలెడితే ఆ పని ఖచ్చితంగా అయ్యి తీరుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఈ పని నేను చేసి తీరుతాను అని మొదలు పెట్టండి, అయిపోతుంది. సో ఆ విధంగా వాళ్ళు చేసిన కర్మకి మిమ్మల్ని బ్లేమ్ చేయడానికి చూస్తున్నారు మీరు చేయకుండానే, ఓకేనా? సో దీన్ని డివైన్ అనేది అస్సలు సహించరండి, అగ్రి కూడా చేయరు. అండ్ మీరు స్వతహాగా మీ సొంతంగా మీరు ఏదైనా చేసుకుంటానంటే అవకాశాలు ఇస్తారు, ఓకేనా? సో మీకైతే చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయండి లైఫ్లో, ఓకేనా? ఒకటి కాదు, లైఫ్ పాత్ 7. ఇంకా చెప్పండి ఏంజల్స్. ఓవర్ బర్డెన్ అయితే చేయలేరండి మిమ్మల్ని, ఖచ్చితంగా ఓవర్ బర్డెన్ చేయలేరు. అండ్ మీరు ఉంటున్న ప్లేస్ నుంచి, ఇంటి నుంచి మీరు వెళ్ళాలనుకుంటే తప్ప ఎవ్వరు కూడా బయటికి పంపించలేరు, ఓకేనా? వారు అనుకుంది జరగదండి. ఎస్, ఆల్రెడీ హోమ్ పర్సన్లో ఒక పర్సన్ మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు 10 కర్మ అనుభవిస్తున్నారండి. వాళ్ళకి మనీ ఇచ్చినందుకు ఇంకో పర్సన్ కూడా ఆ కర్మ అనుభవిస్తున్నారు. క్లియర్గా మిమ్మల్ని ఇబ్బంది పెట్టినందుకు brother figure and past person కర్మ అనుభవిస్తున్నారండి. టేక్ యాజ్ రీజనేట్, ఓకేనా? న్యూ బిగినింగ్ అయితే లేదు వీరికైతే, న్యూ బిగినింగ్ లేదండి మీ లైఫ్లో. వేగంగా అంటే వేగంగా మీ యొక్క మర్యాద తీద్దామని అనుకున్నారంట. మీరు చాలా బ్రైట్గా ఉన్నారు, అందరూ మీ గురించి గొప్పగా చెప్పుకుంటున్నారు. సో అందరూ మీకంటూ ఒక స్థానం ఉంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ మీరు చేస్తున్న పని వల్ల లేదా గతంలో మీరు బతికిన లైఫ్ స్టైల్ వల్ల ఏంటంటే మీకంటూ ఒక మార్క్ ఉంది, ట్రేడ్ మార్క్ అంటారు కదా, ఆ విధంగా మీకంటూ ఒక స్థాయి ఎప్పటికీ ఉంది. మనం ఎక్కడున్నా సరే ఏదో ఒక విషయంలో, పెళ్ళిలోనో, ఫంక్షన్లోనో, లేదా స్కూల్ పార్టీస్లోనో, గెట్ టుగెదర్లోనో ఏదో రకంగా మన టాపిక్ వస్తూనే ఉంటుంది. సో ఆ విధంగా మీరు మీ గురించి మాట్లాడుతున్నప్పుడు స్టేటస్లు కానీ ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ మాట్లాడుకుంటున్నప్పుడు మీకంటూ ఒక ప్రత్యేక స్థానం ఉంది. సో అది వారికి తెలుస్తుంది. వేరే వాళ్ళతో మాట్లాడినప్పుడు మీ గురించి వాళ్ళు ఏంటంటే రీసెంట్గా మనం చూసిన కార్మిక్ ఎనర్జీలో మీ గురించి వాళ్ళు ఊబిలాగుతున్నారు. అంటే గతంలో మీరు చదివిన స్కూల్, కాలేజ్ ఫ్రెండ్స్ వాళ్ళతో మాట్లాడుతూ ఎక్కడైనా మీ వెనక గోతులు తవ్వడానికి అవకాశాలు దొరుకుతాయా అన్నట్టుగా ఊబిలాగుతున్నారంట. అదైతే వర్కౌట్ అవ్వలేదండి. అండ్ ఆ రీడింగ్స్ కూడా నేను ఛానల్ అప్లోడ్ చేశాను, ఎవరైనా చూడకపోతే చూసేయండి, ఓకేనా? అండ్ దీని గురించి ఇంకా డీటెయిల్డ్గా కూడా ఫ్యూచర్లో రీడింగ్ చూస్తాను. సో వాళ్ళు ఏంటంటే ఈ విధంగా వాళ్ళు మీ గురించి అడుగుతున్నప్పుడు వాళ్ళు చెప్పే సమాధానం వాళ్ళకి నచ్చట్లేదు. ఎస్, వాళ్ళు ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నారో అది రావట్లేదు, ఎందుకంటే you are different, అందుకే they are jealous, ఓకేనా? మీరంటే జెలస్ వాళ్ళకి, అందుకే మీకు జస్టిస్ జరుగుతుంది, మీ లైఫ్లో మీకు న్యాయం జరుగుతుంది, మీరు చదువుకున్న దానికి మీకు వర్త్ తెలుస్తుంది, లేదా మీ యొక్క నాలెడ్జ్ ఏదైతే స్కిల్ ఉందో ఏంటంటే చదువు అనేది డిసిప్లిన్ ఇస్తుంది, టాలెంట్, మన క్యారెక్టర్ అనేది మనం సమాజంలో నిలబడుతుంది. సో అది మీకు ఉంది మెయిన్గా. సో జస్టిస్ మాట్లాడుతున్నారు, మీరు ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడుతున్నారు, ఎవరికి చెడు చేయాలనుకోవట్లేదు, ఏది ఉందో అదే చెప్తున్నారు, ఏది ఉందో అదే మాట్లాడుతున్నారు, మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. సో మీ డివైన్ అయితే మీ లైఫ్ మీరు ఏదైతే బతుకుతున్నారో దానికి ఎవరిని కూడా నెగిటివ్ ఎనర్జీస్తో ఇంపాక్ట్ చేయడానికి మీ యొక్క మేల్ గాడ్ పర్మిషన్ లేదండి. అండ్ అలాగే అవకాశం కూడా ఇవ్వట్లేదు. ఓకేనా? మూన్ గాడ్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు ప్లీజ్ చెప్పండి. మూన్ గాడ్ ఈ విషయంలో మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? Yes, the energy is gaining momentum అండి. మీరు ఏదైతే ఎనర్జీ పెడుతున్నారో ప్రతిదీ కూడా కౌంట్ అవుతూనే ఉంది, దాని యొక్క రిజల్ట్ మీరు చూస్తూనే ఉంటారు. మీరు చేస్తున్న పనిని ఎక్కడ ఆపొద్దు అని చెప్తున్నారు. పర్సనల్ ఇష్యూస్ అనేవి రిజల్యూషన్కి వచ్చేసినాయి అండి క్లియర్గా. చాలా ఇష్యూస్లో మీరు మీకు తెలియకుండానే చాలా ప్రాబ్లమ్స్ని ఓవర్కమ్ చేసేసారు, చాలా స్ట్రాంగ్ అయ్యారు. ఓకేనా? And you and your loved ones are safe అండి. మీరు దేని గురించైనా మీ వాళ్ళ గురించి బాధపడుతున్నా, బెంగపడుతున్నా, ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు, ఒంట్లో ఎప్పుడు ఏమవుతుంది, ఇలాంటిది ఏదైనా సరే ఏంజల్ కన్ఫర్మేషన్ కాల్ ఇస్తున్నారండి. మీరు అలాగే మీ వాళ్ళు సేఫ్, దీని గురించి ఎలాంటి బెంగ పడాల్సిన అవసరం లేదు అని చెప్తున్నారు. ఇంకా చెప్పండి ఏంజిల్స్, ఇంకా చెప్పండి moon god. Don't let pride get in your way అండి. మీ యొక్క దారిలో వీళ్ళంతా ఏదైతే క్రియేట్ చేస్తున్నారో ఆ భ్రమని మీ మైండ్లోకి రానివ్వద్దు. ఇది మీ వీడియో మీకు సైన్ అండి. వాళ్ళ యొక్క భ్రమలు, వాళ్ళ యొక్క బ్లేమింగ్ గేమ్లు, మ్యానిపులేషన్లు అవన్నీ కూడా పక్కన పెట్టండి. అండ్ డిసైడ్ అయిపోయారు ఆల్రెడీ, మీ లైఫ్ పాత్ ఏంటో మీకు తెలిసిపోయింది. సో మీరు ఏం చేయాలి, మోస్ట్ ఇంపార్టెంట్ ఏంటి, మిమ్మల్ని మీరు ఎలా డెవలప్ చేసుకోవాలి, మీ వాళ్ళని ఎలా చూసుకోవాలనుకుంటున్నారు అన్న దాని మీద ఫోకస్ చేయండి. దాని గురించి టైంని కేటాయించండి, ఆ దారిగా వెళ్తూ ఉండండి. ఓకేనా? ఇంకా చెప్పండి moon god. Yes, work through your fears. మీరు వర్క్ చేయడం స్టార్ట్ చేసేయండి. ఓకేనా? డౌట్లు పెట్టుకోవద్దు, వర్క్ చేసేయండి, మొదలు పెట్టేయండి. కొంచెం రీసెర్చ్ చేయండి, కొంచెం నాలెడ్జ్ తెలుసుకోండి. అండ్ ఎక్కువ మీ ఇన్ఫర్మేషన్ మొత్తం గ్యాదర్ చేసే దాంట్లోనే టైం వేస్ట్ చేయొద్దు. ఓకేనా? బేసిక్ టీచర్స్ మీకు ఏదైతే తెలిసిందో దాని నుంచి మొదలు పెట్టుకోండి, స్టెప్ బై స్టెప్ నేర్చుకుంటూ వెళ్ళండి. ఓకేనా? వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. Thank you for watching.